eGFR అనగా ఏమి? eGFR అనేది కిడ్నీ యొక్క పనితీరుని అంచనా వేసే ఒక ముఖ్యమైన కొలమానం. కిడ్నీలు ఎలా పనిచేస్తున్నాయో తెలుసుకోవడానికి ఇది ఒక స్నాప్షాట్ లాంటిది. ఈజీఎఫ్ఆర్ని ఒక బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకుంటారు. రక్తంలో క్రియాటినిన్ స్థాయి మరియు ఏజ్ మరియు రేస్ వంటి అంశాల ఆధారంగా ఈజీఎఫ్ఆర్ని క్యాల్కులేట్ చేస్తూ ఉంటారు. ఈ ఈజీఎఫ్ఆర్ టెస్ట్ ద్వారా రెండు కిడ్నీలు కలిపి ఎంత పనిచేస్తున్నాయో అంచనా వేయచ్చు. సాధారణంగా ఈజీఎఫ్ఆర్ నైంటీ ఎంఎల్ కన్నా ఎక్కువ ఉండడం మంచిది. గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, వయసుతో పాటు ఈ ఈజీఎఫ్ఆర్ యొక్క సంఖ్య కూడా తగ్గుతూ ఉంటుంది. డెబ్బై సంవత్సరాల వయసులో ఈజీఎఫ్ఆర్ సాధారణంగా డెబ్బై మాత్రమే ఉంటుంది. ఒక స్టాండర్డ్ ల్యాబ్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ను ఉపయోగించి చేసిన జిఎఫ్ఆర్ టెస్ట్ కిడ్నీ పనితీరుపై ఒక చక్కటి అంచనాని అందిస్తూ ఉంటుంది. దెర్ఫోర్ ఈజీఎఫ్ఆర్ అనేది కిడ్నీలు రెండు కలిపి ఎలా పనిచేస్తున్నాయో చెప్పే ఒక మార్కర్, ఒక అంచనా.